ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని పదవ రోజు పారాయణకు అందరికీ స్వాగతం. ఈరోజు పారాయణలోని ముఖ్యాంశం ఏమనగా, నిన్నటి రోజు కథలో భాగంగా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై భూమిపై పర్యటిస్తున్న సమయంలో కొందరు ఆయనను అతిథిగాను, కొందరు హేళనగాను, మరికొందరు ప్రతిమలను మాత్రమే దేవుళ్ళుగా పూజిస్తూ సాక్షాత్ విష్ణుమూర్తిని తిరస్కరించడం చూసిన ఆయన చింతామనస్కుడై తన యథారూపాన్ని ధరించి, అనగా చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలను ధరించిన విష్ణుమూర్తిగా దర్శనమిచ్చారు. అప్పుడు అక్కడకు జ్ఞానసిద్ధుడు అనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించారు. అనేక విధాలుగా స్తుతిస్తూ జ్ఞానసిద్ధుడు చేసిన భగవత్ ప్రార్థన ఇలా ఉంది. హే పరమాత్మ, వేదవేత్తల చేత వేదవేద్యునిగాను, వేదాంత స్థితినిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తించబడేవాడా, సూర్య చంద్ర శివ బ్రహ్మాదుల చేత, మహారాజాధిరాజుల చేత స్తుతించబడే రమణీయ పాదపద్మాలు గలవాడా, నీకివే నా నమస్కారములు. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూదులే అయి ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమము కంటేనూ పరముడవు. నీవే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైన సమస్త ప్రపంచము కూడా దానికి కారణబీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతోంది. సృష్టి ఆదిని మధ్యలోనూ తదంతమునా కూడా ప్రపంచమంతా నీవే నిండి ఉంటావు. భక్ష్య భోజ్య చోష్య లేహరూప చతుర్విధాన్న రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము పరమసుఖప్రదము అయిన నీ సచ్చిదానంద రూప సంస్మరణ మాత్రం చేతనే ఈ సంసారము సమస్తము వెన్నెల్లో సముద్రంలా భాసిస్తోంది. హే ఆనందసాగర, ఈశ్వర, జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణ సారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తము నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాల్లోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడవు, అఖిలవంద్యుడవు, మనోవాగ గోచరుడవు అయిన నీవు కేవలము మాంసమయాలైన భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వర, నారాయణ, నీకివే నా నమస్కారములు. నీ ఈ దర్శన ఫలముతో నన్ను ధన్యుణ్ణి చేయము. దయామతివై నన్ను నిత్యము పాలించుము. జగదేక పూజ్యుడవై నీకు మొక్కడం వలన నా జన్మకు సాఫల్యమును గ్రహించు దాతవు, నేతవు, కృపా సముద్రుడవు అయిన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను ఉద్ధరించు. హే శుద్ధచరిత, ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత, ఆదికారణ, పరమాత్మ, పరమహంస సతి పూర్ణాత్మ గుణాతీత గురు దయామయ విష్ణు, నీకివే నా నమస్కారములు. నిత్యానంద సుధాబ్దివాసి స్వర్గాపవర్గప్రద అభేద తేజోమయ సాధు హృత్పద్మస్థిత ఆత్మారామ దేవదేవేశ గోవింద, నీకివే నా నమస్కారములు. సృష్టిస్థితి లయకర వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు ఏ నీ పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజస్వరూపాలైన నీ పాదాలకు ఇవే నా ప్రణామములు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతివాక్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపునిగా గుర్తించి తరించగలుగుతున్నారు. ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటులను రక్షించిన నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకివే నా నమస్కారములు. నన్ను రక్షింపుము. ఈ విధంగా ఎడతెరపిలేని పారవస్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేనెంతో సంతోషభరితుణ్ణయ్యాను. ఏం వరం కావాలో కోరుకోమన్నారు విష్ణుమూర్తి. అందుకు ఆ జ్ఞానసిద్ధుడు, హే జగన్నాథ, నీకు నా యందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని ప్రసాదించమని కోరుకున్నాడా జ్ఞానసిద్ధుడు. తథాస్తు అని దీవించి తార్క్ష్యవాహనుడైన శ్రీహరి ఇలా చెప్పసాగారు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్మలతో నిండి ఉన్న ఈ భూనరకంలో మహాపాపాత్ములు సైతము సులువుగా తరించే సూత్రాన్ని చెబుతున్నాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢశుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడనై పాలసముద్రంలో పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్రాసుఖాన్నిచ్చే ఈ నాలుగు నెలలు ఎవరైతే సద్వ్రతాలను ఆచరిస్తారో వారు విగతపాపులై నా సాన్నిధ్యాన్నే పొందుతారు. విఘ్నులు వైష్ణవులు అయిన మీరు మీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస్య వ్రతాచరణ చేయండి. చాతుర్మాస్య వ్రతాచరణ శూన్యులైన వాళ్ళు బ్రహ్మహత్య పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అనే అవస్థానత్రయం అనేది ఏదీ లేదు. నేను వానికి అతీతుడను. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేను అలా నిద్రామిషతో జగన్నాటక రంగాన్ని చూస్తుంటాను అని గుర్తించండి.
చాతుర్మాస్యాన్నే కాకుండా నీవు నాపై చేసిన ఈ స్తోత్రాన్ని త్రికాలములందు పఠించేవాళ్ళు కూడా తరించిపోతారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టండి. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించారు. అంగీరసుడు ఇలా చెప్తున్నారు. ఓయి, నీవడిగిన చాతుర్మాస్య వ్రతమహిమ ఇది. దురాత్ములైనా పాపులైనా సరే హరిపరాయణులై ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తప్పకుండా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోవు గోత్రహత్య ఫలాన్ని, కోటి జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొంది తీరుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు వంద యజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పిన వశిష్ఠుడు జనకుని కోరికపై ఇంకా ఇలా చెప్పసాగారు. ఓ మిథిలాధీశ, ఈ కార్తీక మహాత్మ్యమును గురించి అగస్త్య అత్రి మునుల నడుమ జరిగిన సంవాదంను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభసంభవ, లోకత్రయోపకారం కోసము కార్తీక మహాత్య బోధకమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను వినండి అంటూ, వేదాలతో సమానమైన శాస్త్రం కానీ, ఆరోగ్యానికి ఈడైన ఆనందం కానీ, హరికి సాటి అయిన దైవం కానీ, కార్తీకంతో సమానమైన మాసం కానీ లేవయా. కార్తీక స్నాన దీపదానాలు విష్ణువర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణుభక్తి వలన మాత్రమే విజయ వివేక విజ్ఞాన యశోధన ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజనుని ఇతిహాసాన్ని చెప్తాను వినండి అంటూ పురంజనోపాఖ్యానాన్ని ప్రారంభించారు. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైన పురంజనుడు అనే అయోధ్యను పాలించే రాజు ఉండేవారు. సర్వశాస్త్ర విదురుడు ధర్మజ్ఞుడు అయిన ఆ రాజు అత్యధికమైన ఐశ్వర్యం కలగడంతో అహంకరించిన వాడై బ్రాహ్మణద్వేషి, దేవబ్రాహ్మణ భూహర్త, సత్యశౌచ విహీనుడు, దుష్టపరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడు అయి ప్రవర్తించసాగాడు. తద్వారా అతని ధర్మబలమంతా నశించడంతో సామంతులైన కాంభోజ, కురుజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజనుడు కూడా బలమదాయుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, ధనుర్బాణాదిక శస్త్రాస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాల్లో విజయం సాధించినది, చక్కటి గుర్రాలను పూంచినది, తమ సూర్యవంశాన్వయమైనది అయిన రథాన్ని అధిరోహించి రథ, గజ, తురగ, పదాదులు అనబడే నాలుగు రకాల బలగముతో నగరం నుండి వెలువడి చుట్టుముట్టిన శత్రు సైన్యంపై విరుచుకుపడ్డారు అన్న ఈ దగ్గర ఈరోజు మన పారాయణ ముగిసినది. తదుపరి రోజు పారాయణలో పురంజనుని యొక్క యుద్ధ విశేషాలను గుర్చిన విషయాలను పూర్తిగా తెలుసుకుందాము. ఇంతటితో మన ఈ పదవ రోజు పారాయణ పూర్తయింది. దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. తదుపరి వీడియో యొక్క సమాచారం మీకు అందడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.